So what are the types of sentences? Basically English లాంగ్వేజ్లో మనకి ఫోర్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఉన్నాయి నాన్న. ఇవి కేవలం మీ అండర్స్టాండింగ్ కోసం మాత్రమే, వీటి వల్ల పెద్దగా మనకి ఉపయోగం ఏమీ ఉండదు. సో ఒకవేళ గవర్నమెంట్ ఎగ్జామ్స్ రాస్తే ఇవి అడుగుతారు. ఒక సెంటెన్స్ ఇచ్చి ఈ సెంటెన్స్ ఏ టైప్కి సంబంధించిందని అడుగుతారు. సో అయితే ఇక్కడ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ ఎన్ని ఉన్నాయంటే ఫోర్ టైప్స్ ఉన్నాయి నాన్న. ఒకటి డిక్లరేటివ్ are assertive, దీనికి ఇంకో పేరు కూడా ఉంది స్టేట్మెంట్ సెంటెన్స్. సో వీటన్నిటికి ఒకటే మీనింగ్, డిక్లరేటివ్ అన్నా అసెర్టివ్ అన్నా స్టేట్మెంట్ సెంటెన్సెస్ అన్నా అన్నీ డిక్లరేటివ్ సెంటెన్సెస్ అని అర్థం. సో టైప్ టూ ఏంటంటే ఇంపరేటివ్ సెంటెన్స్. టైప్ త్రీ ఏంటంటే ఇంటరాగేటివ్ సెంటెన్స్. టైప్ ఫోర్ ఏంటంటే ఎక్స్క్లమేటరీ సెంటెన్స్. సో ఇక్కడ మీరు ఫస్ట్ డిక్లరేటివ్ సెంటెన్స్లో ఎలాంటి సెంటెన్సెస్ మనకి కనిపిస్తాయో చూద్దాం. ఫస్ట్ ఎగ్జాంపుల్స్ నుంచి వెళ్తే మనము దానికి డెఫినేషన్ క్లియర్గా ఇవ్వచ్చు. First let us see the examples in declarative sentences. So declarative సెంటెన్స్లో I like fantasy novels, she does not disrespect others, we can speak English, they can't speak French, Krishna never blames others, they do not write notes, he play games daily, he plays games daily, he does not play games daily, they love their friends, they don't sorry they love their friends, they don't love their friends. So మీరు ఇక్కడ గమని గమనిస్తే ఒక పాజిటివ్ సెంటెన్స్ ఉంది, ఒక నెగిటివ్ సెంటెన్స్ ఉంది. అలాగే ఒక పాజిటివ్ సెంటెన్స్ ఉంది, ఒక నెగిటివ్ సెంటెన్స్ ఉంది. అంటే డిక్లరేటివ్ సెంటెన్స్ అంటే నువ్వేం అర్థం చేసుకోవాలంటే it has both positive and negative sentences. So positive sentence ఉంటుంది, నెగిటివ్ సెంటెన్స్ ఉంటుంది. I like movies అని చెప్పొచ్చు డిక్లరేటివ్ సెంటెన్స్లో, I don't like movies అని కూడా చెప్పొచ్చు. That is about declarative sentence. So declarative సెంటెన్స్లో రెండు సెంటెన్సెస్ ఉంటాయి, positive sentences, negative sentences. Positive sentence కనిపిస్తే డిక్లరేటివ్ అని చెప్పేయండి, నెగిటివ్ సెంటెన్స్ కనిపిస్తే డిక్లరేటివ్ సెంటెన్స్ అని చెప్పేయండి. So coming to the type two imperative sentences. So imperative సెంటెన్సెస్కి definition ఇచ్చే ముందు మనము ఇంపరేటివ్ సెంటెన్సెస్ ఒకసారి చదివితే మనకి ఏమున్నాయి అనేది ఒక క్లియర్ అండర్స్టాండింగ్ అనేది మనకు వస్తుంది. ఇక్కడ క్లోజ్ the door, అది ఒక ఆర్డర్. నేను క్లాస్లో ఉన్నాను, నా స్టూడెంట్స్ క్లాస్లో ఉన్నారు, ఎక్కువ షాడో వచ్చి బోర్డు కనిపించట్లేదు, నేను ఒక ఆర్డర్ ఇవ్వచ్చు, క్లోజ్ the door.
ఒక order. Do what I say, command. Command అన్నా ఆర్డర్ అన్నా both are same. Think before you buy it, advice. అరే అది నువ్వు కొంటున్నావు, ఒకసారి ఆలోచించు, అది యూజ్ఫుల్లా యూ యూజ్లెస్సా. Best of luck, wishes. Turn left then right. Okay, turn left then right, go straight, come forward, go near, ఇలాంటివన్నీ ఏంటి? Instructions. Could you please give your pen, request. Be careful that chair is broken, warning. ఆ చైర్ ఇరిగిపోయింది కూర్చుంటే పడతావు, warning. Shut up your mouth, warning. Be aware of fake friends in college, advice. May God bless you, wish. అంటే మనకి ఇంపరేటివ్ సెంటెన్సెస్లో ఏమొస్తాయంటే ఆర్డర్ వస్తుంది, expresses commands, wishes, orders, requests, instructions, warnings and advices. అయితే ఇక్కడ అయితే ఇక్కడ అన్నీ కరెక్ట్గానే ఉంటాయి కానీ బట్ సో విషెస్కి, రిక్వెస్ట్స్కి అలాగే మిగతా వాటికి ఒకసారి గమనిస్తే తేడా, మీరు రిక్ విషెస్ వచ్చిన ప్రతిసారి అపాస్ట్రఫీ సారీ ఎక్స్క్లమేటరీ మార్క్ వస్తుంది. విష్ వచ్చిన ప్రతిసారి ఎక్స్క్లమేటరీ మార్క్ వస్తుంది. ఇక్కడ చూడండి, విష్ ఎక్కడ వచ్చింది? ఇక్కడ may God bless you, you తర్వాత అప ఎక్స్క్లమేటరీ మార్క్ ఉందా? అలాగే ఇంకెక్కడ ఉంది wish? Okay, best of luck exclamatory mark. అంటే విషెస్ ఇంపరేటివ్ సెంటెన్సెస్లో ఉంటాయి, విషెస్ వచ్చిన ప్రతిసారి ఎక్స్క్లమేటరీ మార్క్ ఉంటుంది. మనం కూడా చెప్పేటప్పుడు గుడ్ మార్నింగ్ అంటాం, రాసేటప్పుడు గుడ్ మార్నింగ్, ఇక్కడ ఎక్స్క్లమేటరీ మార్క్ ఉండాలి. అలాగే రిక్వెస్ట్కి చివరిలో క్వశ్చన్ మార్క్ ఉంటుంది. Could you please give your pen question mark. Okay, so ఈ విధంగా డిఫరెన్స్ మనం చేసుకోవాలి. అయితే వీటిలో మనకి సబ్జెక్ట్ కనిపించదు. ఇక్కడ డిక్లరేటివ్ సెంటెన్స్లో అయితే సబ్జెక్ట్ కనిపించింది, I like fantasy novels, I is the subject. But ఇక్కడ మనకి సబ్జెక్ట్ కనిపించదు, మనం సబ్జెక్ట్ని ఇమాజిన్ చేసుకోవాలి. ఎలా ఇమాజిన్ చేసుకుంటావు? ఆర్డర్కి ఎలా ఇమాజిన్ చేసుకుంటావు ఆర్డర్ని? So order, command, advice, instruction, warning. So ఇవి నా ఈ ఐదు మీరు సబ్జెక్ట్ you అని ఇమాజిన్ చేసుకోవాలి. ఇప్పుడు నేను క్లోజ్ the door అంటే నన్ను నేను క్లోజ్ చేసుకోమన్నానా? నువ్వు వెళ్ళి క్లోజ్ చేయి అంటే you close the door. Complete sentence ఏంటంటే I ordered you close the door అంటే యూ అనేది సబ్జెక్ట్. కమాండ్లో కూడా do what I say, you do what I say. ఇక్కడ you close, you do. Advice, you think before you buy. అలాగే ఇన్స్ట్రక్షన్లో కూడా you turn, you turn left then right, నువ్వు చేయాలి. సో రిక్వెస్ట్లో కూడా యువే ఉంటుంది, వార్నింగ్లో కూడా యువే ఉంటుంది. బట్ విష్లో మాత్రం ఐ అనేది సబ్జెక్ట్గా ఉంటుంది. ఇవి సిజిఎల్, ఎస్ఎస్సి, బ్యాంక్ ఎగ్జామ్స్కి ఇస్తారు. విషెస్లో మాత్రం ఐ ఉంటుంది. ఎలా ఉంటుందంటే ఇప్పుడు గుడ్ మార్నింగ్ చెప్పారు మీరు, ఎలా కంప్లీట్ సెంటెన్స్ ఏంటంటే గుడ్ మార్నింగ్కి I wish you, I wish you good morning. So I is the subject. So that is about imperative sentences. So imperative సెంటెన్స్లో మనకి wishes, orders, commands, requests, instructions, warnings and advices ఉంటాయి. So come down to the interrogative sentences. Rajesh రెగ్యులర్గా టయానికి రానన్నా. So interrogative sentences. So interrogative sentences అంటే ఆ సెంటెన్స్ చూసిన తర్వాత ఆ ఇంటరాగేటివ్ సెంటెన్స్ యొక్క టైటిల్లోనే మనకేం కనిపిస్తుందంటే ఇంటరాగేటివ్ అంటే ఎంక్వైరీ చేయటం. ఏం ఎంక్వైరీ చేస్తావు? ఎంక్వైరీ చేసేటప్పుడు జరిగే పరిస్థితి ఏంటి? క్వశ్చన్స్ అడుగుతాం మనం. నువ్వు ఎవరి గురించి అయినా ఎంక్వైరీ చేస్తున్నావంటే వాళ్ళు ఎవరు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏం చేస్తారు, ఎలాంటి వాళ్ళు, ఇలాంటివన్నీ ఎంక్వైరీ క్వశ్చన్స్ అడుగుతావు. అంటే ఇంటరాగేటివ్ సెంటెన్సెస్లో అన్ని క్వశ్చన్సే ఉంటాయి. సో క్వశ్చన్స్ ఏముంటాయి? మీరు ఏ క్వశ్చన్ అయినా అది ఇంటరాగేటివ్ సెంటెన్స్ కిందకే వస్తుంది. What was the name of the movie you were watching? Can I come with you to the book fair? Fair అంటే exhibition. Will you come now? ఇప్పుడు నువ్వు వస్తావా? Does he earn sorry does he learn how to respect people? How long have you been waiting for me? Does he have a big house? Do they speak to each other? How many times did you watch movies last year?
Where do you live? Has she come to class? So ఇవన్నీ ఏంటి? క్వశ్చన్స్. క్వశ్చన్స్ అన్నీ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ టైప్కి సంబంధించినవి. అలాగే exclamatory sentence. So exclamatory sentences అంటే మనం ఒక్కోసారి హఠాత్తుగా ఏదో జరుగుతుంది, ఏదో జరిగినప్పుడు ఒక సడన్ ఎక్స్ప్రెషన్ మన మనము గురి అవుతాం. ఇప్పుడు ఎవరైనా మం మంచి మార్క్స్ వచ్చాయనుకో షబాస్ అంటాం. ఎవరైనా if they die అయ్యో పాపం అంటాం. మీకు ఏదైనా మంచి ఒక లాటరీ వచ్చింది, ఒక కోటి రూపాయల lottery, you feel so blessed. So ఇలాంటి సందర్భంలో సడన్ ఎమోషన్స్ అన్నమాట. సో సడన్ ఎమోషన్స్ వచ్చినప్పుడు మనం ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ యూజ్ చేస్తాం. For example, so exclamatory sentence చివర్లో అన్నిట్లో మనకి ఎక్స్క్లమేటరీ మార్క్ ఉంటుంది, ఆశ్చర్యార్థకం అంటారు దీన్ని. సో ఇలా కనిపిస్తుంది. For example, wow how good this is, wow how good this is, ఎంత మంచిగా ఉంది ఇది. That was a great match, that was a great match. Oh my God what a beautiful rose it is, ఎంత బాగుంది ఈ రోజు చూడటానికి, ఆశ్చర్యం, surprise, sudden emotion. How addictive you are. ఒకడు పొద్దున్న లేస్తే మొబైల్ ఓపెన్ చేస్తాడు, బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు మొబైల్ చూస్తాడు, లంచ్ తినేటప్పుడు మొబైల్ చూస్తాడు, డిన్నర్ తినేటప్పుడు మొబైల్ చూస్తాడు. జీవితం నాకు అనిపిస్తుంది వాడు మొబైల్ కోసం అంకితం ఇచ్చాడు అనిపిస్తుంది. ఆ మొబైల్లోంచి నీ ముఖం తీసి బయట చూస్తే నీ ప్రపంచం అర్థమవుతుంది. ఆ మొబైల్కి బాగా ఎడిక్ట్ అయిపోయాడు, వాడిని చూసి నేను ఈ మాట అన్నా, how addictive you are. ఎంత సడన్ ఎమోషన్ నాకు అది. చూస్తే పొద్దున్నుంచి సాయంత్రం దాకా మొబైల్ ఫోన్, మొబైల్ ఫోన్. కొన్ని రోజుల తర్వాత అలాగే టెన్ ఇయర్స్ కంటిన్యూ చేస్తే కళ్ళు, బ్రెయిను అన్ని చిప్పు దుబ్బేస్తుంది, ఇంకా పని చేయలేవు. What a pathetic situation it was, ఎంత బాధాకరమైన విషయం ఇది. How melodious this song is. కొన్నిసార్లు మనం సాంగ్స్ విన్నప్పుడు ఇది చాలా మెలోడియస్గా ఉంది అని అంటాం. ఈ మధ్య ప్రైవేట్ సాంగ్స్ చాలా బాగుంటున్నాయి మూవీస్లో కంటే. What a taste food, what a tasty food that has been. Okay, so ఆ ఫుడ్ ఎంత బాగుంది. Wow I can't believe that, నేను నమ్మలేకపోతున్నా, నీకైనా మార్క్స్ వచ్చింది, నీకైనా జాబ్ వచ్చింది, నీకైనా పెళ్ళయింది, నేను నమ్మలేకపోతున్నా. I can't believe that, సడన్గా ఫీల్ అవుతున్నాను అలాగా. What a lovely day it was. ఈరోజు అంతా మంచిగా గడిచింది అనుకోండి, you felt with this expression, what a lovely day it was, ఎంత బాగుంది ఈరోజు. How cool this technology is, how cool this technology is.
సో ఏన్షియంట్ డేస్కి వెళ్తే చాలా కష్టంగా ఉండేది, ఇప్పుడు ప్రతిదీ చాలా ఈజీ అయిపోయింది. ఓకే, ఇంతకుముందు మనీ ఆర్డర్ పంపించాలంటే మనీ ఆర్డర్ పెట్టిన నాలుగు రోజులకి మన దగ్గరికి వచ్చేది. ఇప్పుడు ఫోన్పే, గూగుల్ పే అన్ని పేలు వచ్చినాయి, వీడియో కాళ్ళు ఎక్కువైపోయినాయి. సో ఇలాగ మనము ఫోర్ టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ మనకి సెంటెన్సెస్ టైప్స్లో ఉన్నాయి. ఒకసారి నేను మళ్ళీ చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో డిక్లరేటివ్ సెంటెన్సెస్ మనకి సెంటెన్స్ టైప్స్ అనేవి, సెంటెన్సెస్ రకాలు అనేవి, వాక్యాల రకాలు అనేవి నాలుగు రకాలు ఉన్నాయి. ఒకటి డిక్లరేటివ్ సెంటెన్స్, దాన్ని అసెర్టివ్ సెంటెన్స్ అంటాం, స్టేట్మెంట్ సెంటెన్స్ అని కూడా అంటాం. రెండు ఇంపరేటివ్ సెంటెన్స్, మూడు ఇంట్రాగేటివ్ సెంటెన్స్, నాలుగు ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్. సో డిక్లరేటివ్ సెంటెన్సెస్లో positive positive sentence, negative sentence రెండు ఉంటాయి. For example, they love their friends, they don't love their friends. Imperative సెంటెన్సెస్లో మనకి చాలా రకాలైన సెంటెన్సెస్ ఉంటాయి. అవి commands, wishes, orders, requests, instructions, warnings, advices. So ఇందులో కొన్నిసార్లు ఓన్లీ విష్కి మాత్రమే, విష్ చేస్తే మాత్రమే సబ్జెక్ట్ ఐగా మనము ఊహించుకుంటాము, అదే పరిగణిస్తాము. మిగతా అన్నిటికీ యు అనేది సబ్జెక్ట్గా మనకు వస్తుంది. యాక్చువల్గా మనం ఇవి చెప్పేటప్పుడు సబ్జెక్ట్ ఇంక్లూడ్ చేయము, మామూలుగా మాట్లాడతాం. Bring the water, close the door, do what I say, shut up your mouth. That means you should shut up your mouth అని అర్థం. సో తర్వాత ఇంటరాగేటివ్ సెంటెన్స్ అంటేనే ఆ పేరులోనే ఉంది, అందులో క్వశ్చన్స్ ఉంటాయి. సో ఇంటరాగేటివ్ సెంటెన్సెస్లో క్వశ్చన్స్ ఉంటాయి. For example, does he have a big house? అతనికి ఒక కొత్త ఒకటి అతనికి ఒక పెద్ద ఇల్లు ఉందా? అలాగే ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ అంటే మనము సడన్ ఎమోషన్స్కి గురి అయినప్పుడు, ఆశ్చర్యానికి కానీ, బాధకు కానీ, సంతోషానికి కానీ, దేనికి గురి అయినా కూడా ఈ ఎక్స్క్లమేటరీ సెంటెన్సెస్ యూజ్ చేస్తాం. చివరిలో ఎక్స్క్లమేటరీ మార్క్ ఇలా ఉంటుంది. So for example, oh my god, what a beautiful rose it is, how addictive you are. So ఈ విధంగా మనము టైప్స్ ఆఫ్ సెంటెన్సెస్ మనకి ఇంగ్లీష్ లాంగ్వేజ్లో నాలుగు రకాలు ఉన్నాయి. I hope you understood.